Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరిది ఈ కోడే కొన్నారు? ఎట్లా అమ్మినావు? నలభై ఐదు వేలకు అమ్మినావా? ఈ కోడే ఎన్ని పళ్ళలో ఉన్నది ఇది? ఆరు పళ్ళ కోడే ఫ్రెండ్స్, బ్లాక్ టైగర్ ఆరు పళ్ళ కోడేను నలభై ఐదు వేలకు అమ్మినరట రైతు అయితే. మనదే ఊరు నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ తక్కువకే అమ్మినావు. ఆ? పోతున్నదా పని? బాగోతున్నదా? ఆహా, ఎటు సైడ్ పోతున్నది? దాపాల సైడ్ పని కడుతున్నావు. నలభై ఐదు వేలకు అమ్ముకున్నాడు ఫ్రెండ్స్. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
పిసాదరా.